హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి పండితాపురం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి బుధవారం జరుగుతుంది. తెలంగాణ ఖమ్మం జిల్లా పండితాపురం గొర్రెల మేకల మార్కెట్ అండి. ఖమ్మం నుంచి ఇల్లందు వెళ్ళే హైవేలో ఉంటుంది, లేదా ఇల్లందు నుంచి ఖమ్మం వస్తున్నా సరే అదే హైవేలో కనిపిస్తుంటది, ఒకటే రోడ్డు కదా. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు ఏ రేట్లు ఉన్నాయి, కొనుగోలు అమ్మకాలు ఏమన్నా జరిగినాయా లేదా అనేది చూద్దాం. రావడం అయితే పొట్టేళ్ళు ఇక్కడికి మేపుడు పొట్టేళ్ళు ఏం రావండి, వచ్చినా ఏదో ఒకటి అర చిన్న చిన్న తప్ప పెద్దగా ఏం రావు. కటింగ్కి వెళ్ళే పొట్టేళ్ళే ఎక్కువగా వస్తాయి, మొత్తం కూడా అవే ఉన్నాయండి ఎక్కువగా. ఇవి రేట్లు కూడా ఎక్కువగా చెప్పరు, అందరు చెప్పరు, అందుకనే కొంచెం వరకు చూపించి కట్ చేస్తా. ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నానండి. చాలా మంది కాల్ చేసి, అక్క ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, పొట్టేళ్ళు కొనొచ్చా కొనకూడదా? చాలా మంది ఏంటి అని అంటే కొనొద్దు అంటున్నారు అనేసి చెప్పారు. ఆ తమ్ముడు ఒక ఇద్దరు అయితే ఖచ్చితంగా ఇదే క్వశ్చన్ అడిగారు, కొనొద్దు అంటున్నారు, ఇప్పుడు కొందామా వద్దా అనేది సస్పెన్స్ లో పడిపోయా అక్క, ఏం చేయాలి అర్థం కావట్లేదు, మీకు తోచిన సలహా ఏదైనా చెప్పండి అని. అయితే నేనేమంటా అంటే ఈ విషయంలో వర్షాకాలం వస్తేనే రోగాలు వస్తాయా? ఎండాకాలం వచ్చినప్పుడు గొర్రె పొట్టేళ్ళకి కానీ గొర్రెలకు కానీ చిటిక రోగం వస్తుందండి. మరి అప్పుడు ఏ వర్షాలు పడతాయి? కాదు, ఎండాకాలం అయినా రోగం వస్తుంది, వర్షాకాలం అయినా రోగం వస్తుంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే వర్షాకాలంలో ఇప్పుడు మనం ఎండాకాలం అంతా ఎక్కడ పడితే అక్కడ కంపల్లో చేలన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి కంపల్లో కూడా తిరిగి ఉంటాయి. ఒకటి కాళ్ళకి ముళ్ళులు పుచ్చుకొని ఉంటాయి, అప్పుడు నొప్పి చెయ్యవు వాటికి. ఇప్పుడు ఏమవుద్ది అని అంటే బురదలో తిరిగేసరికి అవి మెత్తబడి చీము పోసి ఎక్కువ అయిద్ది అనమాట. అది ఎక్కువ అవ్వడం వల్ల నడవలేక ఆ నొప్పికి మేత సరిగా తినక కొంత పిల్లలు డల్ అవుతాయి. అదొకటి మెయిన్ రీజన్. అయితే ఇంకొకటి ఏంటి అని అంటే గాలి కుంటుడు రోగం వస్తుందండి. గాలి కుంటుడు రోగం వచ్చినా కూడా కాళ్ళు మనకి ఏ పుండ్లు కనిపించవు, కానీ కుంటుతా ఉంటాయి పిల్లలు వచ్చేసి. అది ఒకటి మనకు తెలియదు. అది ఇది రెండు ఏకమయ్యేసరికి పిల్ల బాగా నలిగిద్ది, దాని వల్ల కొనుక్కోకూడదు అని అంటారు. కానీ ఇప్పుడు ఎండాకాలం అయిపోయి ఫస్ట్ వర్షం పడిద్ది చూడండి, అప్పుడు ఏమైద్దంటే తొలిత వర్షాలు పడేటప్పుడు ఏమైద్దనంటే భూమిలో ఆవిరంతా పైకి వచ్చేస్తుంది. అవి ఏంది భూమి మీద మేస్తాయి కాబట్టి ఆ ఆవిరికి నోట్లో పుండ్లు అవుతాయి. మనకి ఎట్లా వేడి పొక్కులు అవుతాయో అట్లా పుండ్లు అయ్యి తినకోకోకోకుండా నుండి దాన్ని సొల్లు అంటారు. ఇక్కడైతే తెలంగాణలో సొంగ అంటారు, సొల్లు జబ్బులు అంటారు. ఆంధ్ర సైడు మూతికి పుండ్లు అయినాయి అని సంథింగ్ ఏదో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చోట అంటారు. పత్తి సీజన్ లో సీకు రోగం వస్తుందండి, మేము సీక్ అంటాం, కానీ అక్కడైతే పారుడు రోగం అనే అంటారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రోగం ఉంటది.
పేరు రోగం ఒకటే, కాకపోతే పేర్లు మారుతా ఉంటాయి అంతవరకే. తీసుకునేటప్పుడు ఏ కాలమైనా మనం తీసుకునే జాగ్రత్తలు కరెక్ట్ గా తీసుకుంటే ఏ పిల్ల ఏమీ కాదు. మెయిన్ మేత కరెక్ట్ గా చూపించుకోండి. వర్షాకాలం వస్తే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉండాలి కాబట్టి medicine time to time medicine ఇవ్వండి. ఆటోమేటిక్ గా పిల్ల ఖచ్చితంగా గ్రోత్ వస్తుంది. వర్షాకాలం అని కొనొద్దు అని అయితే నేనైతే చెప్పను, ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. ఇప్పుడు కొనుక్కొని దసరా వరకు మీకు ఏమవుద్ది, గ్రోత్ వస్తుంది, పిల్ల ఎదుగుదల వస్తుంది, అప్పుడు కటింగ్కి వస్తాయి. దసరా వరకు మేపుకుంటే మట్టుకి బాగానే ఉంటాయండి పిల్లలు. మీకు అన్ని తెలిస్తేనే ఇందులో దిగండి. అక్క నేను ఫస్ట్ సారి పెడుతున్నా, తీసి చేయొచ్చా చేయకూడదా అని అంటే ఫస్ట్ సారి పెట్టే వాళ్ళకి ఒకటే నేను చెప్పేది, మేము ఫస్ట్ సారి పెడుతున్నాము, ఏకంగా నేను 5-6 లక్షలు పెట్టుబడి పెడతా అనంటే అది రాంగ్ స్టెప్. 5-6 లక్షలు పెట్టుబడి కాదు, మీరు మినిమం తక్కువలో లక్ష లక్ష లక్షన్నరలో చూసుకోండి. మినిమం ఒక 20-30 పొట్టేళ్లతో స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. అంతేగాని నేను 50 తెస్తా 60 తెస్తా అనేసి మట్టుకు ముందు తేమాకండి. తక్కువతో స్టార్ట్ చేయండి, చిన్నగా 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 గ్రోత్ అయ్యండి. ఎప్పుడైనా మెట్టెమ్మటి మెట్టు ఎక్కడానికే ప్రయత్నించండి, అంతేగాని ఒకేసారి 4 మెట్లు ఎక్కుతా అనేసి దూకేయమాకండి. జాగ్రత్త పడండి, ఎందుకైనా మంచిది. నాకు తెలిసింది నేను చెప్పాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరిగాయా లేదా అనేది చూద్దాము. అక్కడ వచ్చేసి ఒక లోడ్ వేస్తున్నారండి ముందు, అది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని పొట్టేళ్ళు? 30 పొట్టేళ్ళు. ఎంత కమ్మారు ఏమన్నా తెలుసా మీకు? రేట్ తెలీదా? 14,000. జత 14,000. 30 పొట్టేళ్ళు అమ్మారంట, జత 14,000 లెక్క లోడ్ వేస్తున్నారండి వీళ్ళు. ఈ 30 పొట్టేళ్ళు అయితే సేల్స్ అయినాయండి. ఇంకా కట్టలు అడుగుదాం. ఇక్కడ ఒక మేపుడు పిల్లలు ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు. ఇది ఒక్క కట్టే ఉంది చిన్న సైజులో అయితే, ఇంకా ఏం లేవు. ఎన్ని తెచ్చారు బాబాయ్ మీరు? ఎన్ని తీసుకొచ్చారు పిల్లలు? అమ్మినాయి మీయేనా? ఇవి ఎన్ని ఉంటాయి మొత్తం? ఉంటాయా? 20 పొట్టేళ్ళు ఉన్నాయంట. ఎంత రేటు చెప్పారండి? జత 13,500గా చెప్పారు. చెప్పడం. మార్కెట్ ఎలా ఉంది ఇవాళ? డౌనేనా? పొట్టేళ్ళు అయితే ఎవరు కొనేవాళ్ళు లేరు, సైలెంట్ గా ఉన్నాయి. ఆ 30 వీళ్ళయ్యానంట. ఇంక ఇవి వీటి వరకు ఉన్నాయి. మేపుడు పిల్లలు అయితే అది ఒక్కటే కట్ట ఉందండి, వేరే కట్టలు ఏం లేవు. ఇంకొచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
3 3 6 7 7 పొట్టేళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఎంత చెప్పారు ఇవి జత?
23.
23,000. ఇవి వచ్చేసి జత 23,000 చెప్పారు. చెప్పడం అమ్మారా ఏమైనా? అమ్మలే, ఏమీ అమ్మలేదు. ఈ పొట్టేళ్ళ కాడ అయితే అసలు మనుషులు లేరు. ఆ పొట్టేళ్ళ కాడ చూద్దాం. ఎన్ని తెచ్చారు తమ్ముడు మీరు ఇవాళ ఈ వారం? 14. 14 అలాగే ఉన్నాయా? ఏం అమ్మలే. ఎంత చెప్తున్నారు చెప్పడం రేట్లు? ఎంత చెప్పారండి? జత 18,000. జత వచ్చేసి Srivani YouTube channel. జత వచ్చేసి 18,000 చెప్పారంటండి. ఇవి చెప్పడం ఏమీ అమ్మలేదు అంటున్నారు. మార్కెట్ లో పొట్టేళ్ళు అయితే నిజంగానే చాలా ఉన్నాయి. ఈ పొట్టేళ్ళు అయితే ఎవరో కానీ ఉట్టిగా ఇలా వదిలేసి వెళ్ళిపోయారు.
ఆ గొర్రె దెబ్బ
కొన్నారా ఇవి?
కొనలేదు.
ఇక్కడ ఉన్నాయి పొట్టేళ్ళు. మీయేనా ఇవి? ఎన్ని తెచ్చారు బాబాయ్? ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
27.
27. ఎంత చెప్తున్నారు రేటు?
రేటా కొనేవాళ్ళు రాలేగా.
కొనేవాళ్ళు అసలు అడిగే వాళ్ళే లేరా?
అసలు ఇవాళ రాలేదు వాడు ఇంటికాంచి వాళ్ళు తినేవాళ్ళు.
ఓ అడిగే వాళ్ళు ఇంటికాడ ఉన్నారా? ఎవరు అడుగుతారో కూడా ముందు మీకే తెలుసా?
కొంతమంది చెప్పాలి.
వాళ్ళని ఇలా మీరు రాబాకండి మేము పోతున్నామని చెప్పొచ్చారు.
అసలు కన్నాని అడగడానికి కూడా ఎవరు రాలేదు.
నువ్వు దేనికి ఫోటో చేస్తానో దేనికి?
ఏం రేట్లు చెప్తారు వీళ్ళు? ఏం రేట్ అనుకోలేదంట, అందుకే రేట్ చెప్పలేదు నాకు. ఉన్నాయి కానీ అమ్మారా ఇవి? అమ్మేనా? వాళ్ళు వచ్చి చూసి వెళ్ళారా? ఆ రెండు కొనుక్కున్నారా? ఎంత అమ్మారా ఈ రెండు? జత 19,000. ఇవి ఎంత చెప్తున్నారు జత? తెలీదా నీకు రేటు? ఈ తమ్ముడికి రేటు తెలియదంట. అవి అయితే 19,000కి అమ్మేశారని చెప్పారు. ఇక్కడ వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. నెల్లూరు జోడిపి, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఎంత చెప్తున్నావు తమ్ముడు ఇవి ఒక్కొక్కటి? 26. ఎంత అడిగారు ఇప్పుడు? ఎంత అడిగారు అంటున్నా. ఇంకా అడగలేదా? కారు చెలుగుతుంది బాబాయ్. ఒక్కొక్కటి 26,000 చెప్తున్నాడంట ఈ తమ్ముడు, కానీ ఎవరు అడగలేదు. ఇంకా వచ్చారు, అడగలేదు అంటున్నాడు. పొట్టేళ్ళు చాలా ఉన్నాయి ఇక్కడ. 3 3 6 6 పొట్టేళ్ళు ఉన్నాయి. ఎంత చెప్పారు ఇవి
1,30,000.
మొత్తం కలిపి? అమ్మారా ఇవాళ ఏమన్నా?
4 అమ్మిన
4 అమ్మారు. సేమ్ సైజులా? సేమ్ సైజులా?
సేమ్.
ఓకే. ఎంతకు అమ్మారు అయ్యి? 4?
22 22 అమ్మిన ఒక్కొక్క.
22,000 ఒక్కొక్కటి. ఇవైతే ఒక్కొక్కటి ఎంత చెప్తున్నారు?
అయ్యా 25,000కి ఇచ్చేస్తాం ఒక్కొక్కటి.
25,000 ఒక్కొక్కటి 25 చెప్తున్నారంట. 25,000 చెప్తున్నారు. ఇంక ఇవండి పెద్ద సైజులు అన్నమాట ఇవి. ఇక్కడ వచ్చేసి ఒక మాదిరి ఉంది.
ఎవరండి?
అయిపోయినాయా? కాలేదా? ఏం బాబాయ్, ఏం బాబాయ్ మళ్ళీ చెప్పు.
ఇక వ్యాపారం ఏం లేదు, మొత్తం దివాళా తీశారు రైతులు.
మొత్తం దివాలా తీసారా? ఎందుకంట?
ఏ కొనేటోళ్ళు ఎవరు రాలేదు.
అదే దేనికి దేనికి అంటావు అంటున్నా.
కొనేటోళ్ళు వస్తే హుషారు ఉంటుంది అమ్మేటోళ్ళకి.
ఇవాళ మార్కెట్ మొత్తం దివాలా తీసింది, కొనే వాళ్ళు ఎవరు రాలేదు అంటున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కొనే వాళ్ళే రాలేదు, రేట్ ఫిక్స్ చేసుకోలేదు అంటున్నారు వాళ్ళు. అన్న ఈ ఒక్క పొట్టేలు ఎంత ఇది? ఎంత కొన్నారమ్మా ఇది? 5,800. ఇది 5,800 కొన్నారంట. వచ్చారు. ఇక్కడ కూడా బేరం జరుగుతుంది. ఎవరు కొనలేదంట.
అడిగేటోళ్ళు లేరమ్మా,
ఏం బాబాయ్ అడిగే వాళ్ళు
అడిగేటోళ్ళు లేరు. ఒక్కొక్కటి 4,000 5,000 అడుగుతున్నారు.
ఎందుకని?
బేరాలు లేవు అవతల, ఏమున్నాయి?
బేరాలు లేవు, బేరాలు లేవు, పొట్టేళ్ళు ఎక్కువగా వచ్చాయి, అడిగే వాళ్ళు ఎవరు లేరు.
4,000 5,000 అడుగుతున్నారు.
అది 4,000 5,000 అడుగుతున్నారంట ఈ సైజు పొట్టేళ్ళు. ఏదేమంటే ఎవరు కొనేవాళ్ళు లేరు కదా, ఎంతకో ఒకంతకు ఇచ్చేస్తారు అని అంటున్నారు ఆ బాబాయ్. ఇంకదండి రేట్లు కూడా అడగాలన్నా కూడా నాకు కూడా బాధ అనిపిస్తుంది, అందుకనే నేను అడగట్లేను. వాళ్ళు ఎవరు చెప్పట్లే రేట్లు, మెయిన్ బేరాలే లేవు, ఏం రేట్లు చెప్తాం అంటున్నారు. అందుకనే ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.